Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. July 17, 2022 నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఒక కరెంట్ అఫైర్స్ వచ్చేసి Kerala becomes the first state to have own internet services. అంటే ఏంటంటే భారతదేశంలోనే తొలిసారిగా ఒక రాష్ట్రం సొంతంగా ఇంటర్నెట్ సర్వీసెస్ని ప్రారంభించడం జరిగిందనమాట. కేరళ ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ అనే పేరుతో సో మరి భారతదేశంలో so first state in India introduced the internet facility to their people అనమాట. అదేంటంటే కేరళ రాష్ట్రం. కాబట్టి ఒక ఇంపార్టెన్స్ మనకి ఇక్కడ ఉంది. So Kerala becomes the first state to have own internet services under which ఒక ప్రాజెక్ట్, ఏ ప్రాజెక్ట్లో భాగంగా కేరళ రాష్ట్రంలో మరి సొంతంగా ఇంటర్నెట్ వ్యవస్థను వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారంటే, అంటే ఇంటర్నెట్ని అందరికీ సరఫరా చేయడం అనేది పెట్టుకున్నారంటే ఇప్పుడు కేరళ ఓకేనా, కేరళ ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ అని చెప్పేసి అంటాం. ఏదైనా నెట్వర్క్ అని చెప్పేసి అంటాం. సో ఇది మనకి ఒక ఇంపార్టెన్స్ అనే విషయం అండి. ఆల్రెడీ కేరళ రాష్ట్రం మన భారతదేశంలో తొలిసారిగా ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకుంది. ఓటీటీ అంటే ఏంటంటే ఓవర్ the top అని చెప్పేసి అంటాం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి సినిమాలు కానివ్వండి, ఒక లేదా వెబ్ సిరీస్ కానీ, మనకు డిస్నీ హాట్ కానీ, అమెజాన్ ప్రైమ్ కానీ, ఆహా, సో ఇలాంటి నెట్ఫ్లిక్స్ కానివ్వండి కూడా మనకు ఓటీటీ ప్లాట్ఫామ్స్గా పిలుస్తున్నాం. ఇలా భారతదేశంలో ఒక రాష్ట్రం తొలిసారిగా సొంతంగా ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకుంది. ఆ రాష్ట్రం కూడా కేరళనే. సో దాని పేరు సీ స్పేస్ అని చెప్పేసి అంటాం. ఏదండి సీ స్పేస్ అనేది కేరళ యొక్క ఓటీటీ స్టేట్ ఓన్డ్, కేరళ రాష్ట్రం సొంతంగా ఉన్నటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్. ఇంకొకటి ఇప్పుడు Kerala state the first state in India becomes the ఏంటంటే have the own internet services కూడా ఏంటంటే కేరళ రాష్ట్రం. ఫస్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్, తొలిసారిగా జరుగుతున్న సంఘటనల పైన మనకి ఎగ్జామ్లు అడుగుతున్నాడు కాబట్టి ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇది తెలుసుకోవాల్సిన విషయంలో ఒకటి ఏంటంటే మన గతంలో కూడా భారతదేశంలో కాదు ప్రపంచంలో తొలిసారిగా 2015లో కేరళ రాష్ట్రం ఒక సంబంధించిన ఘనతను సాధించింది. ఏంటంటే కేరళలోని కొచ్చి ఏదైతే కొచ్చిలో ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయం, కొచ్చిలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక రికార్డ్ సాధించింది. ఏంటంటే ప్రపంచంలోనే తొలి సౌరయుత విమానాశ్రయంగా, ప్రపంచంలోనే తొలి సౌరయుత విమానాశ్రయంగా ఒక తయారు చేయబడింది, గుర్తించబడింది ఏదంటే కేరళలోని కొచ్చి అనమాట, ప్రపంచంలోని. సో అంటే అక్కడ ఏంటంటే విమానాశ్రయంలో ఉన్న ఏదైతే ఖాళీ ప్లేస్ ఉందో అక్కడ మొత్తం కూడా ఒక 35 ఏకర్స్లో అక్కడ ఏం చేయడం జరిగిందంటే సోలార్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సౌర విద్యుత్ ప్లాంట్ని ఏర్పాటు చేసి దాని ద్వారా విమానాశ్రయ అవసరాలకి కావాల్సినటువంటి విద్యుత్ని అక్కడ ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. అలా ప్రపంచంలోనే తొలి సౌరయుత విమానాశ్రయాన్ని ఏర్పాటు చేసుకున్న దేశం భారతదేశం, రాష్ట్రం కేరళ, విమానాశ్రయం వచ్చేసి కొచ్చి విమానాశ్రయం. సో అలాంటి ప్రశ్నలు మనకు వచ్చాయి గతంలో, కాంపిటేటివ్ ఎగ్జామ్లు వచ్చాయి. దీని తర్వాతనే మన భారతదేశము 2015లోనే ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగినటువంటి COP21 UNFCCC అని అంటాం, United Nations Framework Convention on the Climate Change, అంటే ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పుల సదస్సు 2015లో ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగినప్పుడు మన భారత ప్రధాని ఒక ISA ఏర్పాటును ప్రకటించడం జరిగింది. ISA అంటే ఏంటంటే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్, అంతర్జాతీయ సౌర కూటమిని ఏర్పాటు ప్రతిపాదన తీసుకొస్తే వెంటనే అప్పుడు మనకి ఫ్రాన్స్ అప్పుడు మద్దతు ఇచ్చింది. వెంటనే 2016లో జనవరి 27, 2016న హర్యానాలోని గురుగ్రామ్లో అంతర్జాతీయ సౌర కూటమి కూడా ఏర్పాటు అనేది జరిగిందనమాట. ఇవన్నీ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఏంటంటే ఖచ్చితంగా లింకప్తో మనకు ఉంటుంది. ఇప్పుడు ISA international solar alliance ఏర్పాటు ప్రతిపాదన అనేది ఇట్లా ముందుకు రావడం అనేది జరిగింది. ప్రజెంట్ అయితే ISAలో 106 దేశాలు రాటిఫై చేయడం జరిగింది. 106 దేశంగా నార్వే కూడా ఇటీవల చేరడం జరిగింది. 105 దేశంగా అయితే నేపాల్ కూడా చేరడం అనేది జరిగింది. ఒక అజయ్ మాథుర్ అంతర్జాతీయ సౌర కూటమికి అయితే ప్రజెంట్ అజయ్ మాథుర్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. ఎందుకోసం అంటే మనకు రానున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా సౌర విద్యుత్ పైన ఇలాంటి వాటిపైన ప్రశ్నలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో కానీ ఇక్కడ మాత్రం మనం డిస్కస్ చేస్తున్న అంశం ఏంటంటే ఓకేనా, ప్రపంచంలోనే అంటే భారతదేశంలో తొలిసారిగా ఒక రాష్ట్రం ఇంటర్నెట్ సర్వీసెస్ని అంటే ఇంటర్నెట్ సేవల్ని ప్రారంభించింది తన సొంత ఇంటర్నెట్ వ్యవస్థ ద్వారా. అది ఏంటంటే KFNO అనే కార్యక్రమం ద్వారా, కేరళ ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ ద్వారా, that is మన కేరళ అని చెప్పేసి ఆ రాష్ట్రం కేరళ రాష్ట్రం. సో అదొక ఇంపార్టెన్స్ ఇవ్వాలి. OTT ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకున్నటువంటి తొలి రాష్ట్రం కూడా ఏదంటే కేరళ రాష్ట్రం అనే అంశాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ మధ్య కాలంలో కూడా కేరళ మనకి ఇలా న్యూస్లో ఉంది. సో మరి కేరళ గురించి డిస్కస్ ఉన్నాం కాబట్టి కేరళ ప్రెసిడెంట్ సీఎం వచ్చేసి ఎవరండి? పినరాయి విజయన్. సో పినరాయి విజయన్ అనేవారు ప్రజెంట్ అయితే కేరళకి సీఎంగా పనిచేస్తున్నారండి. కేరళ యొక్క ప్రజెంట్ ముఖ్యమంత్రి సో ఎవరండి? పినరాయి విజయన్ కేరళ సీఎంగా పనిచేస్తున్నారు. అండ్ కేరళ గవర్నర్ వచ్చేసి ఎవరంటే వారే కేరళ గవర్నర్ వచ్చేసి మొహమ్మద్ ఆరిఫ్ ఖాన్ అండి. ఎవరండి? మొహమ్మద్ ఆరిఫ్ ఖాన్ అనేవారు కేరళకి గవర్నర్గా పనిచేస్తున్నారు. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాలి. అంతేకాకుండా ఇటీవల కాలంలో టైమ్ మ్యాగజైన్ ప్రపంచంలో ప్రకటించబడ్డటువంటి ఒక చూడదగినటువంటి ఒక వార్తల్లో ఉన్నటువంటి ప్రదేశాలుగా మన భారతదేశంలో రెండు ప్రకటించింది అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన అనమాట. ఒకటి కేరళ, ఒకటి మనకి గుజరాత్లోని అహ్మదాబాద్ అనమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా డిస్కస్ చేసుకోవాలి. మనం మన ఒక డైలీ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం అనేది జరిగిందండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మరొక కేరళ సంబంధించిన న్యూస్ మనకి న్యూస్లో మనకి వార్తల్లో ఉంది. ఏంటంటే మంకీ పాక్స్. ఈ యొక్క మంకీ పాక్స్ అనేది ఒక వైరస్ వ్యాధి. ఈ యొక్క పర్టికులర్గా దద్దుర్లు అనేది ర్యాషెస్ అనేది కావడం జరుగుతుంది చర్మం పైన. అది ప్రపంచంలో ఇలాంటి మంకీ పాక్స్ అనేది ఒక వైరస్ ద్వారా, వైరస్ కంటామినేషన్ ద్వారా వస్తున్నటువంటి వ్యాధి ఈ మంకీ పాక్స్. చర్మం పైన దద్దుర్లు రావడం, అవి పెద్దగా కావడం, ఇది ఒక స్మాల్ పాక్స్ లాగా, మిజల్స్ లాగా అది మంకీ పాక్స్ ప్రపంచంలో తొలిసారిగా అయితే అది యునైటెడ్ కింగ్డమ్లో బయటపడింది మంకీ పాక్స్. అయితే మన భారతదేశంలో తొలిసారిగా మంకీ పాక్స్ అనేది అరబ్ కంట్రీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ద్వారా ఇది కేరళలోని కొల్లాం డిస్టిక్ చెందిన ఒక వ్యక్తికి తొలిసారిగా బయటపడింది అనమాట. కాబట్టి భారతదేశంలో తొలి మంకీ పాక్స్ వైరస్ వ్యాధి అనేది ఏ రాష్ట్రంలో తొలిసారిగా బయటపడింది అన్నప్పుడు అది ఏ రాష్ట్రంలో అంటే కేరళ రాష్ట్రం. మరి కేరళలో ఒకైనా ఎక్కడంటే అది కొల్లాం డిస్టిక్లో ఇది బయటపడిన విషయం ఉంది. అందుకే ఇక్కడ అందుకోసమే కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, Indian Council of the Medical Research లాంటి సంస్థలు కూడా అక్కడికి వెళ్ళి ఇప్పుడు అధ్యయనం చేస్తున్న ఎలా వ్యాపిస్తుంది, దాని యొక్క తీవ్రత ఎలా ఉంది అని చెప్పేసి అంచనాలు వేస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ఆ అంశం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం గమనించాలి. అసలు మనకు ఇప్పుడు కరోనా ఉందండి, కరోనా COVID-19. మరి COVID-19 ప్రపంచంలో తొలిసారిగా ఏ దేశంలో బయటపడింది అంటే చైనా దేశంలో బయటపడింది. చైనాలోని హుబి ప్రావిన్స్లో ఉన్నటువంటి, చైనాలోని హుబి ప్రావిన్స్లోని ఒక వుహాన్ నగరంలో, ఎక్కడంటే వుహాన్ నగరంలో ఈ యొక్క COVID-19 అనేది వ్యాధి బయటపడడం అనేది జరిగింది. మరి ఈ COVID-19 వ్యాధి అక్కడ అంటే వైరస్ అనేది వచ్చింది, కరోనా వైరస్. అయితే ఇది మరి భారతదేశంలో మరి తొలిసారిగా ఈ COVID-19 లేదా కరోనా వైరస్ తొలిసారి ఎక్కడ బయటపడింది అంటే అది కేరళలోనే బయటపడడం అనేది జరిగింది. ఇటీవల కాలంలో మరో వైరస్ వ్యాధి అనేది టమాటో ఫ్లూ అని చెప్పేసి అంటాం, టమాటో ఫ్లూ. మరి ఈ టమాటో ఫ్లూ అనేది కూడా మన భారతదేశంలో తొలిసారి ఎక్కడ బయటపడింది ఇటీవల కాలంలో అంటే అది కేరళ రాష్ట్రంలో బయటపడడం అనేది జరిగిందనమాట. తొలిసారి వచ్చింది బయటపడడం అంటే అక్కడ అట్లా కూడా మనకు అడిగిన సందర్భాలు మనకి ఉంటాయి. గతంలో అడిగాడు నిఫా వైరస్ తొలిసారి ఎక్కడ వచ్చిందని, గతంలో కూడా కేరళలో ఫస్ట్ టైం అనేది వచ్చింది అనే అంశం ఇక్కడ ఇంపార్టెన్స్గా ఇవ్వాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. మరి కేరళలో మంకీ పాక్స్ అనేది తొలిసారిగా ఈ వైరస్ బయటపడింది. అయితే ఏ ప్రాంతంలో, ఏ డిస్టిక్ అంటే కొల్లాం డిస్టిక్లో. సో మరి ఈ యొక్క వార్తల్లో ఒక ప్రదేశంగా ఇది ఉంటుంది. మనకు కేరళలో కొల్లాం డిస్టిక్ ఉంది, కేరళలో కాయంకులం అనే ఒక ప్రాంతం కూడా ఇది ఇటీవల న్యూస్లో ఉంది. కాయంకులం ఇది కేరళలో ఉన్నటువంటి ఒక ప్రాంతం కాయంకులం. ఇక్కడ టాటా సోలార్ పవర్ చేత ఒక సంబంధించిన సౌర విద్యుత్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది 101.9 మెగావాట్ల సౌర విద్యుత్ అక్కడ ఉత్పత్తి అనేది జరుగుతూ ఉంది. కాబట్టి భారతదేశంలో నీటిపై తేలియాడే అతిపెద్ద సౌర విద్యుత్ ప్లాంట్ ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే ఒక ప్రైవేట్ సంస్థ చేత ఎక్కడ ఏర్పాటు చేశారు, ఒక టాటా ఒక సోలార్ పవర్ చేత అంటే అది కేరళలోని కాయంకులంలో ఏర్పాటు చేశారు. అది NTPC సంస్థ చేత అంటే నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ చేత భారతదేశంలో అతిపెద్ద సౌర విద్యుత్ ప్లాంట్ని అయితే ఎక్కడ ఏర్పాటు చేయాలి అంటే నీటిపై తేలియాడే సౌర విద్యుత్ ప్లాంట్ని ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగిందంటే అది ఒక తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా మరి రామగుండంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అది 100 మెగావాట్లు అనమాట నీటిపై తేలియాడే సౌర విద్యుత్ ప్లాంట్. ఇక రెండు కూడా భారతదేశంలో ఒక ప్రైవేటు సంస్థ చేత అతిపెద్ద నీటిపై తేలియాడి అతిపెద్ద సౌర విద్యుత్ plant, largest solar floating power plant అంటే, సోలార్ పవర్ ప్లాంట్ అంటే అది కేరళలోని కాయంకులం. అది టాటా పవర్ చేత 101.9 మెగావాట్ల సౌర విద్యుత్ అక్కడ జనరేట్ అవుతుంది. అదే ఎన్టీపీసీ చేత అంటే నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ చేత మరి భారతదేశంలో అతిపెద్ద ఒక నీటిపై తేలియాడే సౌర విద్యుత్ ప్లాంట్ అంటే అది తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా రామగుండంలో ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. అదొక ఇంపార్టెన్స్ విషయంగా తెలుసుకోవాలి. అలా కాకుండా భారతదేశంలో తొలిసారిగా 10 గిగావాట్ల అంటే 10 గిగావాట్స్ సంబంధించినటువంటి సౌర విద్యుత్ ప్లాంట్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే రాజస్థాన్లో ఏర్పాటు చేయడం అనేది అది జరిగిందంటే రాజస్థాన్ అనమాట. మన భారతదేశంలో 10 గిగావాట్ల సౌర విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నటువంటి తొలి రాష్ట్రం అంటే అది ఏమవుతుందంటే రాజస్థాన్ రాష్ట్రం అనేది అవుతుంది. అలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనకైతే ఇప్పుడు మంకీ పాక్స్ గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు వచ్చినటువంటి కొంచెం అప్డేట్స్ అండ్ లింక్డ్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇన్ఫోసిస్ సంస్థ అండి. సో ఇన్ఫోసిస్ అనేది మన భారతదేశ ఒక దిగ్గజ సాఫ్ట్వేర్ సంస్థల్లో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంస్థల్లో ఒక గొప్ప సంస్థ ఇన్ఫోసిస్ సంస్థ. మరి ఇలాంటి ఇన్ఫోసిస్ సంస్థ బెంగళూరు కేంద్రంగా కార్యకలాపాలు ప్రారంభించింది. ఇన్ఫోసిస్కి అయితే ప్రజెంట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న వారు సలీల్ పరేఖ్. మరి ఇన్ఫోసిస్ సంస్థ to acquire Denmark based Base Life Sciences అంటే డెన్మార్క్ దేశానికి చెందినటువంటి బేస్ లైఫ్ సైన్సెస్ అనే ఒక సంస్థని, ఒక సంబంధించిన ఒక ఫార్మా సంస్థని 10 మిలియన్ యూరోస్కి అంటే లేదా మన భారత కరెన్సీలో అయితే 875 కోట్లకి కొనుగోలు చేయడం అనేది జరిగింది. ఇది మనకు ఒక కరెంట్ ఎకనామీ విషయంలో మనకు అడగదగ్గన్నటువంటి క్వశ్చన్ అండి. ఏంటంటే కరెంట్ ఎకనామీ విషయంలో అడగదగ్గ క్వశ్చన్ ఏంటంటే భారతదేశంలో ఏదండి, భారతదేశంలో ఈ క్రింది ఏ సంస్థ లేదా కింది ఏ సాఫ్ట్వేర్ సంస్థ లేదా ఏ IT పరిశ్రమ ఇటీవల కాలంలో డెన్మార్క్ దేశానికి చెందినటువంటి బేస్ లైఫ్ సైన్సెస్ని 875 కోట్ల కొనుగోలు చేసింది లేదా 110 మిలియన్ యూరోస్ కొనుగోలు చేసింది అన్నప్పుడు అది ఇన్ఫోసిస్ సంస్థ అండి. మరి ఇన్ఫోసిస్ సంస్థ బెంగళూరు కేంద్రంగా కార్యకలాపాలు ప్రారంభించింది, పనిచేస్తుంది. అంతేకాకుండా దీనికి సీఈఓగా పనిచేస్తున్న వారు సలీల్ పరేఖ్ అండి. మనకు ఒక ఇంపార్టెన్స్ దీని ద్వారా మనకి ఏంటంటే ఈ బేస్ లైఫ్ సైన్సెస్ కొనుగోలు చేయడం ద్వారా ఈ యొక్క ఫార్మాస్యూటికల్ దాని ద్వారా మెడికల్ డాటా కానివ్వండి, పరిశోధన విషయాలు కూడా మనకి ఇన్ఫోసిస్కు IT సర్వీసెస్గా ఉపయోగపడబోతున్నట్టు ఇన్ఫోసిస్ సంస్థ అధికారికంగా ప్రకటించడం అనేది జరిగింది. ఓకేనండి, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. ఇక నెక్స్ట్ అండి మనం యూరో కరెన్సీ అని చెప్పేసి అంటాం. మనం ఇంతవరకు డిస్కస్ చేసినప్పుడు కూడా మనకి యూరో అనేది వచ్చింది. మన డెన్మార్క్ సంబంధించిన బేస్ లైఫ్ సైన్స్ సంస్థని ఒక కొనుగోలు చేసింది ఇన్ఫోసిస్ సంస్థని మనం డిస్కస్ చేశాం. అయితే యూరో కరెన్సీ అని ఉంది. అంటే యూరో కరెన్సీ అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక యూరోపియన్ యూనియన్ వాళ్ళు, అంటే యూరోపియన్ యూనియన్ అంటే ఐరోపా సమాఖ్య అని చెప్పేసి అంటాం. సో ఐరోపా సమాఖ్య, సో ఐరోపా సమాఖ్య సంస్థ ఏదైతే ఉందో మరి ఐరోపా సమాఖ్య ప్రధాన కార్యాలయం వచ్చేసి బెల్జియం రాజధాని బ్రసెల్స్ కేంద్రంగా ఈ సంస్థ మనకి పనిచేయడం అనేది జరుగుతుంది. మరి ఐరోపా సమాఖ్య, మరి ఐరోపా సమాఖ్యలో 27 సభ్య దేశాలు అనేది ఉన్నాయి. 27 సభ్య దేశాల్లో అంటే ఒకప్పుడు 28 ఉండేది, బట్ 2020లో అధికారికంగా బ్రిటన్ అనేది వైదొలిగింది. ఏదైతే మనం బ్రెక్సిట్ అంటున్నామో బ్రెక్సిట్ ఒక కారణంగా, అంటే బ్రెక్సిట్ అనే ఒక ప్రక్రియ ద్వారా, అంటే Britain is exit from the European Union, అంటే యూరోపియన్ యూనియన్ నుండి బ్రిటన్ వైదొలిగే ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియ ద్వారా బయటకు వచ్చింది బ్రిటన్. ఆ నేపథ్యంలో ఆ గతంలో ఉన్న 28 సభ్య దేశాలు బ్రిటన్ వైదొలగడంతో ఆ సభ్య దేశాల సంఖ్య 27కు చేరింది. ఈ నేపథ్యంలో మరి ఈ సభ్య దేశాల్లో ఈ యూరోపియన్ యూనియన్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఎకనామిక్ కోఆపరేషన్, అంటే ఏంటంటే ఆర్థిక సహకారాన్ని అందించుకోవడం. మరి ఆర్థిక సహకారాన్ని ఇవ్వడం అనేది ప్రధాన ఉద్దేశం. మరి ఈ ఆర్థిక సహకారాన్ని అందించే ఉద్దేశంతో వాళ్ళు ఒక ఉమ్మడి కరెన్సీని ప్రారంభించుకున్నారు. యాక్చువల్గా ఏమని పేరుతో, యూరో కరెన్సీ అనే పేరుతో, యూరో అనే పేరుతో ఒక ఉమ్మడి కరెన్సీని ప్రారంభించుకున్నారు. అయితే యూరో కరెన్సీని 27 సభ్య దేశాల్లో మరి అన్ని దేశాలు ఆమోదించలేదు, క్రమక్రమంగా దశల వారీగా ఆమోదిస్తున్నాయి. యాక్చువల్గా 19 దేశాలు ఇంతవరకు యూరో కరెన్సీని, అంటే ఐరోపా ఖండంలోని 19 దేశాలు, అంటే యూరోపియన్ యూనియన్లోని ఐరోపా సమైక్యలోని 19 సభ్య దేశాలు మాత్రమే యూరో కరెన్సీని తమ అధికారిక కరెన్సీగా ప్రకటించాయి. సో గమనించాలి, 27 దేశాలు యూరోపియన్ యూనియన్ సభ్య దేశాలు ఏవైతే యూరో కరెన్సీని ఆమోదించుకున్నాయో, ఏదైతే యూరో కరెన్సీని తమ దేశ కరెన్సీగా ప్రకటించుకున్నాయో, సో మరి ఆ దేశాలని మనం ఏమంటామంటే యూరోజోన్ దేశాలు అంటారు. అంటే 19 దేశాలు ఆమోదించుకున్నాయి కాబట్టి తమ దేశ కరెన్సీగా యూరోను 19 దేశాలు యూరో కరెన్సీని ఆమోదించుకున్నాయి. అయితే ఇటీవల కాలంలో క్రొయేషియా ప్రకటించింది, మేము కూడా ఒక యూరో కరెన్సీని మా అధికారిక కరెన్సీగా ప్రకటిస్తాం. మా యొక్క కరెన్సీ అయితే యాక్చువల్గా క్రొయేషియన్ కున, యాక్చువల్గా క్రొయేషియా కరెన్సీ పేరు ఏం పేరు అంటే క్రొయేషియా కున. ఇప్పుడు మన భారత కరెన్సీ ఉంది, మనం భారత రూపాయి అంటాం, పాకిస్తాన్ రూపాయి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళది, నేపాల్ రూపాయి లేదా శ్రీలంక రూపాయి, ఇట్లా మాల్దీవుల రూపాయి. ఇక్కడ కూడా ఏంటంటే క్రొయేషియన్ కున అని చెప్పేసి అంటాం. ఈ క్రొయేషియన్ కున స్థానంలో మేము యూరో కరెన్సీని అమలుకు తెచ్చుకుంటామని గతంలో యూరోపియన్ యూనియన్కి దరఖాస్తు చేసుకుంది. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ సమాఖ్య ఏం చేసిందంటే ఆ దరఖాస్తును అంగీకరించింది. క్రొయేషియన్ కున స్థానంలో జనవరి 1, 2023 అంటే నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ నుంచని జనవరి 1, 2023 నుండి సో మరి క్రొయేషియా యొక్క నూతన కరెన్సీ ఏం కాబోతుందంటే ఇక్కడ సో యూరో కరెన్సీ కాబోతుంది. దేని స్థానంలో? ఆ దేశ కరెన్సీ క్రొయేషియన్ కున స్థానంలో. సో ఆ పాయింట్ గమనించాల్సిన అవసరం ఉంది. అయితే మరి ఇంతవరకు దీంతో మనకి ఏంటంటే 19 యూరో దేశాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, యూరోజోన్ దేశాలు. ఈ 19 యూరోజోన్ దేశాల్లో 19వ అంటే యూరోపియన్ యూనియన్లో ఉండి యూరో కరెన్సీని అమల్లోకి తెచ్చినటువంటి 19వ దేశం ఏదంటే లిథువేనియా. 2015లో చివరిసారిగా చేసింది. మళ్ళీ 2015 తర్వాత జనవరి 1, 2023 నుండి క్రొయేషియా కూడా యూరో కరెన్సీని పాటిస్తుంది. కాబట్టి మరి క్రొయేషియా యూరోజోన్లో చేరనున్నటువంటి ఎన్నో దేశంగా భావిస్తున్నారంటే 20వ దేశంగా భావిస్తున్నారు. లేదా యూరోపియన్ యూనియన్ సమాఖ్యలో లేదా ఐరోపా సమాఖ్యలో ఒక యూరో కరెన్సీని జనవరి 1, 2023 నుండి అమలు చేయనున్నటువంటి ఎన్నో దేశం ఒక ఈ యొక్క క్రొయేషియా అంటే 20వ సభ్య దేశంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. అంతేకాకుండా ఇటీవల కాలంలో యూరోపియన్ యూనియన్ యొక్క సమావేశం అనేది జరిగింది. బెల్జియం రాజధాని బ్రసెల్స్లో యూరోపియన్ యూనియన్ సమాఖ్య ఒక యూరోపియన్ యూనియన్ కమిషన్ అని అంటాం. దానికి అధ్యక్షురాలైనటువంటి ఊర్సులా వాన్ డేర్ లియాన్, ఎవరండి? ఊర్సులా వాన్ డేర్ లియాన్ నాయకత్వంలో జరిగింది. మరి ఊర్సులా వాన్ డేర్ లియాన్ నాయకత్వంలో జరిగినటువంటి ఏదైతే యూరోపియన్ యూనియన్ సమాఖ్య సమావేశం ఉందో, మరి యూరోపియన్ యూనియన్ సమాఖ్య సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ఒక నిర్ణయం అంటే అమలు చేయబోతారు అనమాట. ఏంటంటే జార్జియా, మాల్డోవా, ఉక్రెయిన్ దేశాలు యూరోపియన్ యూనియన్ సమాఖ్యలో దరఖాస్తు చేసుకునే సభ్యత్వంగా దీనికి త్వరలో మేము ఇవ్వనున్నట్లు ప్రకటించడం జరిగింది. ఒకవేళ ఈ జార్జియా దేశం, యూరోప్ తర్వాత మాల్డోవా దేశం, ఈ ఒక ఉక్రెయిన్ దేశాలు ఎప్పుడైతే యూరోపియన్ యూనియన్లో చేరాయనుకోండి, అప్పుడు సభ్య దేశాల సంఖ్య ఈ 30 ఏరుతుంది. ఎందుకు చెప్పండి? 27 సభ్య దేశాలు ఉన్నాయి కాబట్టి ఆ నేపథ్యాన్ని కూడా ఇక్కడ చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి సింగపూర్ గవర్నమెంట్ అండ్ ఏడీబీ, అంటే ఏడీబీ అంటే ఏషియన్ డెవలప్మెంట్, అంటే సింగపూర్ ప్రభుత్వం మరియు ఆసియా అభివృద్ధి బ్యాంకులు ఒక ఒప్పందం చేసుకునే ఒక భాగస్వామ్యంతో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాయి. ఏ విషయంలో అంటే to enhance investment in Asia and Pacific region, Asia మరియు పసిఫిక్ ప్రాంతాలు, ఏదండి ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో, ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో ఒక వివిధ ఒక మౌలిక సదుపాయాల కల్పన కానివ్వండి, మిగతా సంబంధించిన విభాగాల్లో డెవలప్మెంట్ ఏదైతే ఒక ప్రొసీజర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, పెట్టుబడులు చేసుకోవాలి ఒక ఆసియా పసిఫిక్లో అని చెప్పేసి సింగపూర్ ప్రభుత్వం మరియు ఏడీబీలు ఒక సంయుక్తంగా ఒక భాగస్వామ్య ఒప్పందం చేసుకున్నాయి అన్నమాట. కారణం ఏంటంటే ఏషియా పసిఫిక్ రీజన్లో చైనా యొక్క ఆధిపత్యం పెరుగుతుంది కాబట్టి మరి ఆర్థికంగా తర్వాత సాంకేతికంగా ఒక మరి బలోపేతంగా ఉన్న దేశం సింగపూర్ కాబట్టి ఆల్రెడీ క్వాడ్ లాంటి దేశాలు కూడా తమ ఆధిపత్యాన్ని చూపించుకోవాలనుకున్న పరిస్థితి ఉంది. ఒక చైనా ఆధిపత్య ధోరణి తగ్గించాలనుకున్న పరిస్థితిలో మనం చతుర్భుజ దేశాలు ఏవైతే ఉన్నాయో అమెరికా, భారత్, ఆ తర్వాత జపాన్, ఆస్ట్రేలియా దేశాలు ప్రయత్నిస్తున్న దరిమిలా సో మరి సింగపూర్ ప్రభుత్వం ఏడీబీలు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది మనకు న్యూస్లో ఉండడం జరిగిందండి. కాబట్టి ఒక్కోసారి అడగవచ్చు, క్వాడ్ దేశాలు కాకుండా ఈ చైనా కాకుండా ఏసియా పసిఫిక్లో ఒక పెట్టుబడుల్ని ఒక సంయుక్తంగా చేయాలి, అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక సింగపూర్ ఏ యొక్క ఆర్థిక సంస్థతో ఒప్పందం చేసుకుంది ఒక భాగస్వామ్య ఒప్పందం అన్నప్పుడు ఏడీబీ అండి. ఏడీబీ అంటే ఏంటంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అని అంటాం.
ఆసియా అభివృద్ధి బ్యాంక్ అని అంటామండి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. మరి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనే సంస్థ ఏదైతే ఉందో మరి ఈ సంస్థ అనేది ఎక్కడ కలదంటే ఫిలిప్పైన్స్ రాజధాని మనీలాలో ఉందండి. ఏడీబీ సంస్థ ఎక్కడుంది? ఫిలిప్పైన్స్ రాజధాని మనీలాలో ఉంది. ప్రజెంట్ అయితే మరి ఏడీబీలో 68 సభ్య దేశాలు అయితే ఉన్నాయి. 68 సభ్య దేశాలు, భారత్ కూడా సభ్య దేశం ఉంది. ఈ 68 సభ్య దేశాల్లో 48 సభ్య దేశాలు అయితే ఆసియా ఖండానికి చెందినవి. ఏడీబీకి ప్రజెంట్ అధ్యక్షుడిగా పనిచేస్తున్న వారు అతను జపాన్ దేశానికి చెందిన వారే మసత్సుగు అసకావా అండి. ఎవరండి? మసత్సుగు అసకావా. మరి మసత్సుగు అసకావా అనేవారు సో ఏడీబీకి ప్రజెంట్ అధ్యక్షుడిగా వారు పనిచేస్తున్నారు. సో ఏడీబీలో ప్రస్తుతం ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి భారతీయుడు అతను అశోక్ లవాస్ అండి. ఎవరండి? అశోక్ లవాస్. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. ఎందుకోసం అంటే ఈ బ్యాంకింగ్స్ పైన, ఈ యొక్క ఆర్థిక సంస్థల పైన మనకు ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భం అనేది ఖచ్చితంగా మనకు ఎక్స్పెక్ట్ చేయడానికి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ఏఐఐబి ఉందండి. ఏఐబి అంటే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఉంది. దీనికి అధ్యక్షుడు వచ్చేసి ఎవరంటే జిన్ లుకున్ అండి. ఎవరండి? జిన్ లుకున్. ఇక్కడ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్న మన భారతీయుడు ఎవరంటే ఉర్జిత్ పటేల్ అండి. సో ఉర్జిత్ పటేల్ అంటే మనం వెంటనే గుర్తుకొస్తారండి. వీరు మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో గతంలో గవర్నర్ కూడా పనిచేశాడు. ఆర్బీఐకి 23వ గవర్నర్ కూడా పనిచేశాడు. మరి ఆర్బీఐకి మరి 24వ గవర్నర్ కూడా పనిచేశారు ఉర్జిత్ పటేల్. తర్వాత ఉర్జిత్ పటేల్ తర్వాత వచ్చిన వారు ప్రజెంట్ శక్తికాంత్ దాస్, అతను 25వ గవర్నర్. అతను present Urjit Patel Asian infrastructure investment బ్యాంక్కి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. మరి ఐఎంఎఫ్ చూడండి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. మరి దీనికి ప్రజెంట్ ఎండీగా పనిచేస్తున్న వారైతే క్రిస్టలీనా జార్జ్. ఎవరండి? క్రిస్టలీనా జార్జ్ అనేవారు ప్రజెంట్ ఎండీగా పనిచేస్తున్నారు. అక్కడ ఒక ఫస్ట్ డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి మన భారతీయ మహిళ వచ్చేసేవారండి గీతా గోపీనాథ్ అండి. గీతా గోపీనాథ్ అంటే మన భారతీయ నేపథ్యం అలా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వరల్డ్ బ్యాంక్ అంటాం, ప్రపంచ బ్యాంక్. మరి ప్రపంచ బ్యాంక్ అండ్ ఐఎంఎఫ్లు రెండు కూడా మనకి వాషింగ్టన్ డీసీ కేంద్రంగా పనిచేస్తున్నాయి. మరి వరల్డ్ బ్యాంక్ ఏదైతే ఉందో మన ప్రపంచ బ్యాంక్కి అయితే ప్రజెంట్ అధ్యక్షుడు ఎవరున్నారంటే డేవిడ్ మల్పస్ ఉన్నారు. మరి డేవిడ్ మల్పస్ ప్రజెంట్ అధ్యక్షుడు కాగా మరి ఒక ప్రపంచ బ్యాంకులో ఒక మనకి ప్రధాన ఆర్థికవేత్తగా పనిచేస్తున్నటువంటి మన భారతీయ మహిళ ఎవరండి? వారే అనుసుల కాంత్ అండి. అనుసుల కాంత్. అలాంటి నేపథ్యం. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అంటామండి. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది షాంఘై కేంద్రంగా పనిచేస్తుంది. మన భారతదేశంలో ప్రాంతీయ కార్యాలయం కూడా ఇటీవల కాలంలో ఏర్పాటు చేశారు గుజరాత్లోని గాంధీనగర్లో. మరి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్కి అధ్యక్షుడిగా పనిచేస్తున్న వారు మార్కస్ ప్రాడో త్రయోజో అండి. ఎవరండి? మార్కస్ ప్రాడో త్రయోజో అనేవారు ఒక న్యూ డెవలప్మెంట్ బ్యాంక్కి అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్కి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి మన భారతీయులు వచ్చేసేదంటే అనిల్ కిషోర్ అండి. ఎవరండి? అనిల్ కిషోరా. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి.
సో అంటే ఎందుకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉన్నది అంటే because of ఇక్కడ మనం ఇప్పుడు ఏడీబీ గురించి చెప్పుకుందాం. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇది ఫిలిప్పైన్స్ రాజధాని మనీలా కేంద్రంగా ఉంది. మసత్సుగు అసకావ్ ఎవరండి? మసత్సుగు అసకావ్ అనేవారు ప్రజెంట్ ఏడీబీకి అధ్యక్షుడిగా ఉన్నారు. మరి ఏడీబీకి ఉపాధ్యక్షుడిగా ఎవరు మన భారతీయుడే పనిచేస్తున్నారు, అతని పేరు ఏంటంటే అశోక్ లవాస్ అండి. అంటే ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే ప్రపంచంలో పేరొందినటువంటి చాలా ఆర్థిక సంస్థలకు కూడా సో అధ్యక్షులు ఆ విధంగా అంటే అధ్యక్షులు వేరు విధంగా ఉంటే ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్న వారందరూ కూడా ఇక్కడ వైస్ ప్రెసిడెంట్స్గా లేదా ప్రధాన ఆర్థికవేత్తగా వివిధ హోదాల్లో ఉన్నవారు మాత్రం మన భారతీయులు ఉన్న నేపథ్యాన్ని ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం అనేది ఉన్నది. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ చూద్దాం. రనిలే విక్రమ్ సింగే. సో ఎందుకు మనకు న్యూస్లో ఉన్న రనిలే విక్రమ్ సింగే? సో ఆ మధ్యలో మనం డిస్కస్ చేసినప్పుడైతే మరి శ్రీలంకలో ఒక రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం, ఆర్థిక అత్యవసర పరిస్థితి ఎదుర్కొంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. శ్రీలంకలో అయితే ఆ దేశ సంబంధించినటువంటి మరి ఆ ప్రధానమంత్రి అధికార నివాస భవనం టెంపుల్ ట్రీస్ పైన, టెంపుల్ ట్రీస్ అంతేకాకుండా శ్రీలంక ప్రధానమంత్రి ప్రైవేట్ నివాస భవనము అయినటువంటి ఒక వాళ్ళ భవనాన్ని, శ్రీలంక అధ్యక్షుడు ఒక అధికార నివాస భవనాన్ని కూడా ఒక ప్రజలు వెళ్ళడం, దాడి చేయడం కూడా జరిగింది. మరి అధ్యక్షులు ప్రధానమంత్రి పారిపోవడం జరిగింది. యాక్చువల్ రనిల్ విక్రమ్ సింగే ప్రధానమంత్రిగా పనిచేస్తుండేవాడు శ్రీలంకకి. మరి రనిల్ విక్రమ్ సింగే అయినప్పుడు కూడా పారిపోయాడనే వదంతులు వచ్చాయి. అయినప్పుడు కూడా ఇతను మరి అక్కడ రనిల్ విక్రమ్ సింగే ఇటీవల కాలంలో జరిగిన పరిణామం ఏంటంటే గొటబాయ రాజపక్సే అనేవారు ఉన్నారు శ్రీలంక అధ్యక్షుడు గొటబాయ రాజపక్సే. మరి గొటబాయ రాజపక్సే ఒక దేశ ప్రజలందరూ అతనిపైన దాడి చేసిన పరిస్థితి, దేశ ప్రజలందరూ ఆయన నివాసం పైన దాడి చేసిన పరిస్థితి, తప్పించుకొని మాల్దీవులకు వెళ్ళాడు అని చెప్పేసి ఒక వార్తా కథనం ఉంది గొటబాయ రాజపక్సే. అంతేకాకుండా తను మన జూలై 13, 2022 తన రాజీనామాను కూడా ఒక స్పీకర్కి చేయడం జరిగింది, పార్లమెంట్ స్పీకర్కి. సో పార్లమెంట్ స్పీకర్ తన రాజీనామాను ఆమోదించిన తర్వాత ఇప్పుడు శ్రీలంకకి ఆపద్ధర్మ అధ్యక్షుడిగా సో ప్రస్తుత ప్రధాని ఎవరైతే ఉన్నారో రనిల్ విక్రమసింఘే ఆపద్ధర్మ ప్రధానమంత్రి, ఆపద్ధర్మ అధ్యక్షుడు. అంటే ఆపద్ధర్మ అంటే ఇక్కడ ఏంటంటే కొన్న ఇంటర్మ్ అని చెప్పేసి ఆపద్ధర్మ అధ్యక్షుడు అంటే అధ్యక్షుడు ఎవరు లేనప్పుడు ఆపద్ధర్మ అధ్యక్షుడు, ప్రధానమంత్రి ఎవరు లేనప్పుడు ఆపద్ధర్మ ప్రధానిగా నియమిస్తారు. ఆ నేపథ్యంలో ఇక్కడ శ్రీలంకలో ఆపద్ధర్మ అధ్యక్షుడిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే రనిల్ విక్రమ్ సింగే నియమితులు కావడం జరిగింది. అతను ప్రజెంట్ ప్రస్తుత ప్రధాని. అంతేకాకుండా శ్రీలంకకు ఐదోసారి ప్రధానమంత్రి కావడం అనేది గతంలో జరిగింది అనమాట. ఇది మనకు శ్రీలంకలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం పైన మనకు న్యూస్లో ఉంది. సో అక్కడ విపరీతమైన ధరలు, ద్రవ్యోల్బణం పెరిగిన పరిస్థితి, సో చాలా ఇబ్బందులున్న పరిస్థితి అనేది మనకు న్యూస్లో చూస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి India's first e waste eco park అండి. అంటే ఏదైతే ఎలక్ట్రానిక్ సంబంధించిన వేస్టేజ్ ఉన్నాయో ఈ యొక్క అలాంటి ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువుల వేస్టేజ్ అంతా కూడా ఒక మళ్ళీ రినబుల్ చేసుకోవాలి, ఒక రీయూజబుల్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఒక 21 ఎకరాలలో ఒక ఢిల్లీ ప్రభుత్వం మరియు ఒక ఐఐటి ఢిల్లీ వాళ్ళు, అంటే Delhi government of the Delhi Government of the Delhi and ఇంకొకటి ఎవరంటే ఐఐటి ఢిల్లీ అంటే Indian Institute of the Technology Delhi సంస్థలు సంయుక్తంగా ఏం చేశాయంటే భారతదేశంలో తొలిసారిగా ఈ యొక్క ఇండియాస్ ఫస్ట్ ఎలక్ట్రానిక్స్ వేస్ట్ ఎకో పార్క్ని ఒక సంబంధించినటువంటి పర్యావరణం పరంగా కాపాడుకోవాలి వాటిని. అంటే అవి భూమిలో డిగ్రేడ్ కావడానికి చాలా టైం పడుతుంది, అంతే అలాంటి ఎలక్ట్రానిక్ వేస్టెస్ కాబట్టి వాటిని తీసుకొని రీయూజబుల్ చేసుకోవాలి, ఇంకా వివిధ అవసరాలకు యూజ్ చేసుకోవాలని ఈ వేస్ట్ ఎకో పార్క్ని ప్రారంభించడం జరిగిందనమాట. ఇక్కడ ఢిల్లీలో. మరి ఢిల్లీలో ఏ ప్రాంతంలో ప్రారంభించారంటే ఒలింపిక్ కలాన్ అనే ప్రాంతంలో 21 ఎకరాలు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇండియాస్ ఫస్ట్ ఈ వేస్ట్ ఎకో పార్క్ కాబట్టి అది ఎక్కడ కలదు అని చెప్పేసి అన్నప్పుడు ఢిల్లీలో ఉంది అనేది అంశం ఇంపార్టెంట్. పర్టికులర్ ప్లేస్ అంటే ఒలింపిక్ కలాన్ అండి. ఈ ఢిల్లీ అంటున్నాం కాబట్టి ఢిల్లీకి అయితే ప్రజెంట్ ముఖ్యమంత్రి వచ్చేసి ఎవరంటే అరవింద కేజ్రీవాల్. సో అరవింద కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన అరవింద కేజ్రీవాల్ ఢిల్లీకి ప్రజెంట్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఢిల్లీ గవర్నర్, లెఫ్టినెంట్ గవర్నర్ అంటాం మన ఢిల్లీ గవర్నర్గా పనిచేస్తున్న వారు ఒక వినయ్ కుమార్ సక్సేనా అండి, వికే సక్సేనా లేదా వినయ్ కుమార్ సక్సేనా అనేవారు ఢిల్లీకి ప్రజెంట్ గవర్నర్, లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్నటువంటి సందర్భం కనబడుతుందండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి మరో సైన్స్ అండ్ టెక్నికల్ అప్డేట్స్లో చూసినట్లయితే లాక్హీడ్ హైపర్సానిక్ మిజైల్స్ అండి. అంటే లాక్హీడ్ అనే సంస్థ, అమెరికాలోని ఈ లాక్హీడ్ అనే సంస్థ కొన్ని హైపర్సానిక్ మిజైల్స్ అంటే దాదాపుగా ఒక మనం చూసినట్లయితే 5 మ్యాక్ వేగంతో మనం 2.8 3.8 అనేది చాలా ఈ యొక్క మిజైల్స్లో చాలా వేగము, కానీ 5 మ్యాక్ 5 మ్యాక్ల వేగంతో ఆ విధంగా దూసుకెళ్లే మిజైల్స్ని టెస్ట్ చేయడం జరిగింది అమెరికా దేశం. అమెరికా దేశంలోని ఏ సంస్థ దీన్ని చేసింది మిజైల్స్ని, హైపర్సానిక్ మిజైల్స్ అంటే లాక్హీడ్ అనే సంస్థ. ఆ మిజైల్స్లో ఒకటి ARRW అని చెప్పేసి ఇంకోటి DRP అనే పేరుతో దాన్ని పిలుస్తున్నారు. ఈ ARRW అంటే air launched rapid response weapon. And ఈ డార్పా అనే సంస్థ అంటే లాక్హీడ్ హైపర్సానిక్ మిజైల్స్ కార్పొరేషన్ అభివృద్ధి చేసినటువంటి డార్పా అనే సంబంధించిన మిజైల్కి ఇంకా పేరు పెట్టలేదు. అందులో ఏదైతే ఈ లాక్హీడ్ హైపర్సానిక్ మిజైల్ కార్పొరేషన్ ఉన్నటువంటి ఒక సంస్థ పేరుతో పిలుస్తున్నారు డార్పా అని, the defence advanced research project agency అని అంటాం. ఇక్కడ ఇంపార్టెన్స్ ఏంటంటే అడగడానికి ఉంది, ఇటీవల కాలంలో 5 మ్యాకుల వేగంతో దూసుకో వెళ్ళే మిజైల్స్ని తయారు చేసిన దేశం అంటే అమెరికా దేశం. అది ఏ సంస్థ తయారు చేసిందంటే Lockheed hypersonic missiles corporation, America దేశానికి చెందిన సంస్థ తయారు చేయడం జరిగింది. ఇది రష్యా చైనాకు ధీటుగా తయారు చేసిందని చెప్పేసి మనకి ఒక విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మరో సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్స్ విషయం అండి. ఇది ఓలా ఎలక్ట్రిక్ సంస్థ. ఇది బెంగళూరు కేంద్రంగా ఒక వ్యాపారాన్ని నిర్వహిస్తున్నటువంటి సంస్థ ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ. ఈ ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ దేశంలో మరి టూ వీలర్స్ అంటే విద్యుత్ వాహనాలకు సంబంధించిన టూ వీలర్స్ ఏదైతే విద్యుత్తో నడిచే ద్విచక్ర వాహనాలను తయారు చేయాలనే ఒక అంశంతో మరి గిగా ఫ్యాక్టరీని అంటే ఓలా గిగా ఫ్యాక్టరీని ఒక చెన్నైలో నెలకొల్పడం అనేది జరిగింది. మరి ఓలా గిగా ఫ్యాక్టరీని నెలకొల్పడం జరిగింది. వీరు ఇండిజినస్గా అంటే వాళ్ళు సొంతంగా సొంత పరిజ్ఞానంతో లిథియం అయాన్ సెల్ NMC 2170 పేరుతో ఒక బ్యాటరీని వాళ్ళు అభివృద్ధి చేయడం జరిగింది. ఎందుకోసం అంటే విద్యుత్ వాహనాల్లో విద్యుత్ స్టోరేజ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి అది అత్యాధునికమైన సాంకేతికతతో, ఒక స్వదేశీ సాంకేతికతతో ఓలా ఎలక్ట్రిక్ సంస్థ లిథియం అయాన్ సెల్ని దాన్ని తయారు చేసింది. అది NMC 2170తో ఇది 2023 నుండి ఇది వాహనాలు వాడబోతున్నారు ఈ చెన్నైలో ఉన్నటువంటి గిగా ఫ్యాక్టరీ ద్వారా, ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ ద్వారా. మరి NMC 2170 అంటే ఇక్కడ ఏంటంటే నికెల్, మ్యాంగనీస్, కోబాల్ట్ అని చెప్పేసి అర్థం వస్తుందండి. ఎన్ అంటే నికెల్, ఎం అంటే మ్యాంగనీస్ అండ్ కోబాల్ట్. ఇది ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి విషయం అండి. ఎందుకోసం అంటే భారతదేశంలో విద్యుత్ వాహనాల తయారీని అండ్ విద్యుత్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మనకు 2015లోనే ఫేమ్ ఇండియా ఫేజ్ 1 ప్రారంభించారు. 2019లో ఫేమ్ ఇండియా ఫేజ్ 2ను కూడా ప్రారంభించారు. ఫేమ్ ఇండియా అంటే అర్థం ఏంటంటే faster adoption of the manufacturing of, ఓకేనా, manufacturing of electric vehicles in India అంటామండి. Manufacturing of the electric vehicles in India అని చెప్పేసి అంటాం. ఓకేనా? Faster adoption of the manufacturing electric vehicles in India అని చెప్పేసి అంటాం ఫేమ్ ఇండియా. ఓకేనా? ఈ కార్యక్రమం ద్వారానే దేశంలో విద్యుత్ వాహనాల తయారీని, ఒక వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఇవ్వండి మనకి జూలై 17, 2022న ఉన్నటువంటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.